ఇచ్చింది.
సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ఇక్కడ అంటే ఈ ఆ, ఈ స్థలాన్ని సందర్శించడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
సార్ నమస్తే సార్.
ఎందుకోసం సార్ ఇక్కడ వచ్చినారు
సార్ ఇప్పుడు సర్వే నెంబర్ నాలుగు వందల డెబ్బై రెండు
నాలుగు నాలుగు వందల డెబ్బై నాలుగు.
సార్, సర్వే నెంబర్ నాలుగు వందల డెబ్బై నాలుగు రస్తాపురం పోగా ఉంది. ఆ రస్తాపురం పోగుని ఎవరో అనాథరైజ్డ్గా మట్టి వేసి పూడ్చుకొని అది స్థలంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేసినారు. దాన్ని మా దృష్టికి కొందరు తెచ్చినందున మేము దాన్ని సందర్శించి అది రికార్డు ప్రకారంగా వెరిఫై చేసి రికార్డు ప్రకారంగా వెరిఫై చేసి అది తీపిచ్చి ఏర్పాటు పై అధికారుల దృష్టికి తీసుకుపోయి, తహసీల్దార్ సార్ దృష్టికి తీసుకుపోయి పై అధికారుల దృష్టికి తీసుకుపోయేసి ఇది తీపిచ్చి ఏర్పాటు చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. నేను ఆర్ఐని.
సార్? మామూలుగా యాజ్ పర్ రికార్డ్స్ ప్రకారంగా <clears throat> ఎంత వెడల్పు, ఎంత పొడవు, ఈ దీన్ని ఏం ఏం పేరుతో పిలుస్తారు సార్? ఇది ఏమన్నా వంక కానీ ఏమంటారు సార్ మామూలుగా?
అంటే రస్తా పరంపోగ్గా ఉంది.
ఉంది రికార్డ్స్. ఎన్ని ఎన్ని ఫీట్స్ ఉండొచ్చు సార్ వెడల్పు పొడవు
ఇది మామూలుగా పొడవు ఎకరా నలభై రెండు సెంట్లు ఏమంటున్నాడు విఆర్ఓ.
టోటల్ సార్? మీ పేరు సార్?
నా పేరు లక్ష్మయ్య, ఆర్ఐ.
ఇంతకుముందు ఈ విషయం పైన మీ దృష్టికి ఏమైనా వచ్చిందే?
ఏం రాలేదు సార్, ఎప్పుడు రాలేదు,
అంటే ఎవరు కాలనీ వాసులు కానీ ఎవరైనా కంప్లైంట్ ఇవ్వలేదు సార్ ఏమన్నా
ఎవరేమీ లేదు సార్.
సార్?
ఆదోని బైపాస్ విమల రెసిడెన్స్ పక్కన ఇక్కడ వంక ఉంది. మనం చూస్తుంటే ఇక్కడ చూడు పెద్ద వంక, ఆ బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది. ఎంత పెద్దది బ్రిడ్జ్ అనేది. గత ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి మేము గమనిస్తున్నాము. మొన్నటి వరకు అక్కడ వరకు వేసిండ్రి. తర్వాత మనకు మొన్న ఆదోని జిల్లా కావాలని చెప్పి బంద్ చేసిన రోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. వేరే వాళ్ళు చెప్తే అక్క మొత్తం వేసినారు అని. మేము తర్వాత వచ్చి చూస్తే ఇవన్నీ కూడా వేశారు, ఇవన్నీ కూడా వేశారు. అంటే ఒక వంకని పబ్లిక్గా అంటే గవర్నమెంట్ అధికారుల దృష్టికి ఇది వెళ్ళిందో లేదో మాకైతే తెలియదు. వంకని వాళ్ళు ఎంత ధైర్యంగా ఉండి వాళ్ళు క్లోజ్ చేస్తున్నారంటే అర్థం కావట్లేదు. ఇక్కడ మళ్ళీ వ్యవ అధికారులు ఏం చేస్తున్నట్టు. నేను ఆల్రెడీ రెండు మూడు సార్లు అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళాను. గత ఇరవై రోజుల నుంచి రెండు మూడు సార్లు తీసుకెళ్ళాను. తీసుకెళ్ళినా కూడా వాళ్ళు కనీస స్పందన లేదు అధికారుల్లోన. ఈరోజు ఇంత కబ్జా జరుగుతున్నా కూడా అధికారులు నిమ్మక నీరెత్తినట్లు ఉండడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను అడుగుతున్నాను. ఈరోజు ఆదోని ప్రజలు కబ్జా మాకు ఇంకా అయిపోయింది, హ్యాపీగా ఉన్నాము, ఇప్పుడు డాక్టర్ పార్థసారథన్న ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే వచ్చాడు అని చెప్పి చాలా హ్యాపీగా ఉంటే ఈరోజు ఇక్కడ కబ్జా పబ్లిక్గా ఇట్లా కబ్జా జరగడం అనేది అది వంక.
మనం గత మూడు నెలల క్రితము మన ఆదోని పరిస్థితి ఏ విధంగా ఉందనేది మనం అందరూ చూసాం. మనకు పాత ఆదోనిలోన దాదాపుగా ఆదోని మునిగిపోయే పరిస్థితి, అంటే ప్రతి ఇండ్లలోకి నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే మనం అన్ని కబ్జాలు చేసుకుంటూ వెళ్ళాం కాబట్టి నీళ్ళన్నీ కూడా మన ఇండ్లలోకి వచ్చాయి. ఈరోజు ఇక్కడ డెవలప్ అయ్యే ఏరియా ఇక్కడ కూడా ఈ వంకని కబ్జా చేస్తే పరిస్థితి ఏంటి? రాబోయే కాలంలో, రాబోయే ఇంకా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కాలంలోన ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి ఒక నేను టీడీపీ లీడర్గా నేను ప్రశ్నిస్తున్నాను. అధికారులు ఇప్పటికైనా మేల్కొనాలి, లేకపోతే ఇది భవిష్యత్తులోన ఇట్లే ఈరోజు ఈ వంక కబ్జా చేస్తారు, రేపు పొద్దున్న ఇంకా చిన్న చిన్న వంకలు, ఇది చాలా పెద్ద వంక. ఇక్కడ ఉండే వాళ్ళు దాదాపుగా ఈ ఏరియాలోనే పుట్టి పెరిగిన వాళ్ళు అందరూ కూడా చెప్తున్నారు, అక్క ఇది చాలా పెద్ద వంక, మేము ఈ వంక చూసాము, మేము పుట్టినప్పటి నుంచి ఈ వంక ఉంది, ఇప్పుడు కబ్జాకు గురి అయితే పరిస్థితి ఏంటి అని అంటున్నారు. నేను అధికారులతో మాట్లాడితే ఈ వంక సర్వే నెంబరు నాలుగు వందల డెబ్బై నాలుగు అంటే రస్తాపురం బోకు ఒక వంక అని చెప్పి చెప్పారు. బట్ ఇంత జరుగుతున్నా కూడా అధికారులకు నేనే స్వయంగా నేనే స్వయంగా మాట్లాడిన అధికారులతోన దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల క్రితం చెప్తున్నా కూడా కనీసం అధికారులు ఇక్కడికి వచ్చి అవును ఇది జరిగిందా లేదా అనేది వచ్చి చూడను కూడా చూడలేదు, కనీసం ఎవరు చేస్తున్నారనేది కూడా చెప్పలేదు. అంటే ఇంత అధికారులు అంటే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఎన్డీఏ ప్రభుత్వంలోన మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు ఇట్లాంటి కబ్జాలకి మేము ఒప్పుకోము. ఇంతకుముందు ఏదైనా జరిగిండొచ్చు, కానీ ఏ కబ్జాను కూడా మేము సహించేది లేదు. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను. ఇంత పబ్లిక్గా కబ్జా చేయడం అనేది చాలా దారుణము. ఎవరైతే కబ్జా చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
నుంచి వస్తుంది అక్క ఎక్కువ. ఇంట్లో ఉంటుంది. వంక కూడా బైపాస్ నుంచి ఉంది, అక్కడ నుంచి ఉంది వంక. కొత్త బైపాస్ ఉంది కదా, అక్కడ నుంచి ఉంది వంక.
అండి ఇప్పుడు ఈ వంకని పూర్తిగా అడ్డుకట్టేసినారు. ఇంకా భవిష్యత్తులో నీళ్లు ఇట్లే వెనక్కి వెళ్ళాలి తప్పితే ఇట్లా ముందుకు పోవడానికి లేదు. ఇంకా కొన్ని రోజులకి ఇక్కడ వాల్ కట్టేసుకుంటారు, నాకు తెలిసి వాల్ కట్టేసి ఇది చేస్తారు. ఆ బ్రిడ్జ్ ఉండేది కేవలం షోకు మాత్రమే బ్రిడ్జ్ కనిపిస్తుంది, షో పర్పస్ అంతే. చేస్తే ఇంకా నీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? మిగతా వాళ్ళకు రేపు పొద్దున పెద్ద పెద్ద వానలు పడితే ఆ ఏరియా మొత్తం నిండిపోతుంది, మళ్ళీ గవర్నమెంట్ ఏం చేయలేదు అంటారు. నేను దీంట్లోన ప్రధాన ముద్దాయి ఎవరైతే కబ్జాలు ఉన్నారో రెండవ ముద్దాయిగా నేను అధికారులనే నేను పెడతా. ఎందుకంటే వాళ్ళు ఏం చేశారు, సరే వాళ్ళు చూడలేదు, మేము ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎందుకు పట్టించుకోలేదు అంటే వాళ్ళకి వాళ్ళకి ఏమైనా లింకులు ఉన్నాయా?
అధికారులకు వీళ్ళకి ఏమైనా లింకులు ఉన్నాయా? తెలియదు కదా. మేము ఇచ్చినా కూడా, ఇప్పుడు గుడిసె కృష్ణమ్మ నేను స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, మేము ఇచ్చినా కూడా కనీసం వాళ్ళు స్పందించలేదు అంటే ఇంకా నార్మల్ వ్యక్తులు, సామాన్య వ్యక్తులు చెప్తే ఎలా అధికారులు స్పందిస్తారు? కాబట్టి అధికారుల్లో మార్పు రావాలి. అప్పటి గవర్నమెంట్ కాదు, అప్పటి వైసీపీ గవర్నమెంట్లో మేము పనిచేస్తామంటే మేము ఒప్పుకోము. ఇది మా ఎన్డీఏ ప్రభుత్వం, చాలా నిక్కచ్చిగా ఉంటాం మేమంతా. మా చంద్రబాబు నాయుడు గారు కబ్జాలు చేయకూడదని చెప్తారు. అట్లాంటి వాళ్ళు మా పార్టీలో ఉన్నా సరే మేము మా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు సహించరు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దీని న్యాయం జరిగేంత వరకు అయితే మేము పోరాటం చేస్తాం. ఎమ్మెల్యే గారి దృష్టికి ఈ రోజే నేను తీసుకెళ్తాను, అన్న ఇట్లా ఉంది పరిస్థితి అని. ఎందుకంటే ఆయన నాకు తెలిసి అన్నగారు కూడా హండ్రెడ్ పర్సెంట్ దీనిపైన ఖండిస్తారు.